ఓం శాంతి. పన్నెండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన పిల్లలు, స్వయాన్ని ఆత్మగా భావిస్తూ ఆత్మ సోదరునితో మాట్లాడండి. ఇటువంటి దృష్టిని పక్కా చేసుకున్నట్లయితే భూతాలు ప్రవేశించవు. ఎప్పుడైనా ఎవరిలోనైనా భూతాన్ని చూస్తే వారి నుండి పక్కకు తప్పుకోండి. ప్రశ్న: తండ్రికి చెందినవారుగా అయిన తర్వాత కూడా ఆస్తికులైన పిల్లలు మరియు నాస్తికులైన పిల్లలు ఉన్నారు, అది ఎలా? జవాబు: ఎవరైతే ఈశ్వరీయ నియమాలను పాటిస్తారో, దేహి అభిమానులుగా ఉండేందుకు పురుషార్థం చేస్తారో వారు ఆస్తికులు. మరియు ఎవరైతే ఈశ్వరీయ నియమాలకు విరుద్ధంగా భూతాలకు వశమై పరస్పరం కొట్లాడుకుంటూ గొడవపడుతూ ఉంటారో వారు నాస్తికులు. రెండు, ఆస్తికులైన పిల్లలు దేహసహితంగా దేహపు సర్వ సంబంధాలతో బుద్ధియోగాన్ని తెంచి పరస్పరం సోదరులుగా భావిస్తారు. నాస్తికులు దేహాభిమానంలో ఉంటారు. ఓం శాంతి. మొట్టమొదట తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. ఓ పిల్లలు, బుద్ధిలో సదా ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. శివబాబా మా సుప్రీం తండ్రి కూడా, సుప్రీం టీచర్ కూడా, మరియు సుప్రీం సద్గురు కూడా. మొట్టమొదట ఇది బుద్ధిలోకి తప్పకుండా రావాలి. తమ బుద్ధిలోకి వచ్చిందా లేదా అని ప్రతి ఒక్కరూ స్వయం విషయాన్ని తెలుసుకోగలరు. ఒకవేళ బుద్ధిలో గుర్తుకొస్తే ఆస్తికులు, గుర్తుకు రాకపోతే నాస్తికులు. విద్యార్థి బుద్ధిలోకి టీచర్ వచ్చారు అన్నది వెంటనే రావాలి. ఇంట్లో ఉన్నప్పుడు అది మర్చిపోతారు. మా సుప్రీం బాబా వచ్చారు అని అంతటి నషాతో కష్టం మీద చాలా కొద్దిమంది భావిస్తారు. వారు టీచర్ కూడా మరియు తిరిగి తీసుకువెళ్లే సద్గురు కూడా. గుర్తుకు రావడం ద్వారా సంతోషపు పాదరసం పైకెక్కుతుంది. లేదంటే తమ దుఃఖమయమైన బాధాకరమైన ప్రపంచం యొక్క చీచీ విషయాల్లోనే భిన్న భిన్న ఆలోచనల్లోనే కూర్చుని ఉంటారు. చాలా వరకు పిల్లలను అడిగే రెండో విషయం ఏంటంటే, వినాశనానికి ఇంకా ఎంత సమయం ఉంది? మీరు చెప్పండి. ఇది అడగాల్సిన విషయం కాదు. మొదట మాకిది ఎవరు అర్థం చేయించారో వారి గురించి తెలుసుకోండి. మొదట తండ్రి పరిచయాన్ని ఇవ్వండి. ఇది అలవాటై ఉంటే అర్థం చేయిస్తారు, లేకపోతే మర్చిపోతారు.
స్వయాన్ని ఆత్మగా భావించండి, ఇతరులను కూడా ఆత్మిక దృష్టితో చూడండి అని తండ్రి ఎంతగా చెప్తూ ఉంటారు. కాని ఆ దృష్టి నిలవదు. రూపాయిలో ఒక అణావంతు కూడా కష్టంగా నిలుస్తుంది. బుద్ధిలో అస్సలు నిలవనట్లుగానే ఉంటుంది. ఇది తండ్రి శాపాన్నేమీ ఇవ్వడం లేదు. జ్ఞానం చాలా ఉన్నతమైనది అని అర్థం చేయిస్తున్నారు. రాజ్యస్థాపన జరుగుతుంది. నిరుపేదల నుండి రాజులుగా అవుతారు. రాజులుగా కొద్దిమందే అవుతారు. ఇకపోతే నిరుపేదలుగా నంబర్ వారు అవుతారు. లాస్ట్ నంబర్ వారి బుద్ధిలో ఎప్పుడూ ఏ విషయమూ కూర్చోదు. కావున మొట్టమొదటి ఎవరికైనా అర్థం చేయించేటప్పుడు శివబాబాది ముప్పై రెండు గుణాల చిత్రాన్ని ఏదైతే తయారు చేయించారో దానిపై అర్థం చేయించాలి. అందులో కూడా supreme father, supreme teacher, Sadguru అని రాయబడి ఉంది. అర్థం చేయించేవారు సుప్రీం తండ్రి అని మొట్టమొదట ఎప్పుడైతే నిశ్చయం ఉంటుందో అప్పుడిక సంశయాన్ని తీసుకురారు. తండ్రి తప్ప ఈ స్థాపనను ఇంకెవ్వరూ చేయలేరు. మీరెప్పుడైతే ఈ స్థాపన జరుగుతుంది అని అర్థం చేయిస్తారో అప్పుడు వీరికి అర్థం చేయించేవారు ఇంకెవరో ఉన్నారు అన్నది వారి బుద్ధిలోకి తప్పకుండా రావాలి. రాజ్యస్థాపన జరుగుతుంది అని మానవ మాత్రులెవ్వరూ ఈ విధంగా అనలేరు. కావున మొట్టమొదట తండ్రిపై నిశ్చయాన్ని పక్కా చేయించాలి. మనకు పరమాత్మైన తండ్రి చదివిస్తారు. ఇది మనుష్య మతమేమీ కాదు, ఇది ఈశ్వరీయ మతం. కొత్త ప్రపంచమైతే తప్పకుండా తండ్రి ద్వారానే స్థాపన అవుతుంది. పాత ప్రపంచ వినాశనం కూడా తండ్రి పనే. ఈ నిశ్చయం ఎప్పటి వరకైతే ఉండదో అప్పటి వరకు ఇది ఎలా జరుగుతుంది అని అడుగుతూనే ఉంటారు. అందుకే మొట్టమొదట శ్రీమతం యొక్క విషయాన్ని బుద్ధిలో కూర్చోబెట్టాల్సి ఉంటుంది. అప్పుడే ఇంకా ముందు విషయాలను అర్థం చేసుకోగలుగుతారు. లేకపోతే మనుష్య మతమనే అనుకుంటారు. మనుషుల మతం ప్రతి ఒక్కరిది వేరుగా ఉంటుంది. మనుషుల మతం ఒకటేలా ఉండడం జరగదు. ఈ సమయంలో మీకు మతాన్నిచ్చేవారు ఒక్కరే. వారి శ్రీమతంపై నియమం అనుసారంగా నడవడం ఇది కూడా చాలా కష్టం. తండ్రి అంటారు, దేహీ అభిమానులుగా అవ్వండి. నేను నా సోదరునితో మాట్లాడుతున్నాను అని భావించండి. అప్పుడిక గొడవలు కొట్లాటలు ఎప్పుడూ జరగవు.
దేహాభిమానంలోకి వచ్చారంటే నాస్తికులు అని భావించండి. దేహీ అభిమానులుగా లేకపోతే వారు నాస్తికులైనట్లే. దేహీ అభిమానులుగా అయినట్లయితే ఆస్తికులని భావించండి. దేహాభిమానం ఎంతో నష్టదాయకమైనది. కొద్దిగా కోట్లాడినా గొడవపడినా వారిని నాస్తికులని భావించండి. తండ్రి గురించి తెలియనే తెలియదు. క్రోధం యొక్క భూతం ఉన్నట్లయితే వారు నాస్తికులైనట్లు. ఆ తండ్రి పిల్లల్లో భూతాలెక్కడి నుండి వచ్చాయి? వారు ఆస్తికులు కానట్లే. మాకు తండ్రిపై ప్రేమ ఉంది అని ఎంతగా అన్నా కాని ఈశ్వరీయ నియమానికి విరుద్ధంగా మాట్లాడినట్లయితే వారిని రావణ సాంప్రదాయం వారిగా భావించాలి. వారు దేహాభిమానంలో ఉన్నట్లు. ఎవరిలోనైనా భూతాన్ని చూస్తే లేక దృష్టి చెడుగా ఉన్నట్లు చూస్తే పక్కకు తప్పుకోవాలి. భూతానికి ఎదురుగా నిలబడి ఉన్నట్లయితే ఆ భూతం తమలోకి కూడా ప్రవేశిస్తుంది. భూతాలు పరస్పరం కొట్లాడుకుంటాయి. భూతాలు వచ్చినట్లయితే పూర్తిగా నాస్తికులైనట్లు. దేవతలైతే సర్వగుణ సంపన్నులుగా ఉంటారు. ఆ గుణాలు లేకపోతే నాస్తికులైనట్లే. నాస్తికులేమైనా వారసత్వాన్ని తీసుకుంటారా? లోపాలు కొద్దిగా కూడా ఉండకూడదు. లేకపోతే ఎన్నో శిక్షలను అనుభవించి ప్రజల్లోకి వెళ్లాల్సి ఉంటుంది. భూతాలకు దూరంగా ఉండాలి. భూతాన్ని ఎదుర్కొన్నట్లయితే తమలోకి కూడా భూతం వచ్చేస్తుంది. భూతాన్ని ఎప్పుడూ ఎదుర్కోవడం జరగదు. అటువంటి వారితో ఎక్కువగా మాట్లాడకూడదు కూడా. తండ్రి అంటారు, ఇదంతా భూతాల ప్రపంచం. ఎప్పటి వరకైతే భూతాలు తొలగవో అప్పటి వరకు శిక్షలు కూడా అనుభవించాల్సి ఉంటుంది. పదవిని కూడా పొందలేరు. యుద్ధమైతే ఒక్కటే. కొందరు రాజులుగా అవుతారు, కొందరు నిరుపేదలుగా అవుతారు. రాజుల ప్రపంచం ఉండేది, ఇప్పుడిది నిరుపేదల ప్రపంచం. అందరిలోనూ భూతాలున్నాయి. భూతాలను తొలగించుకునేందుకు పూర్తి పురుషార్థం చేయాలి. బాబా మురళిలో ఎంతగానో అర్థం చేయిస్తారు. రకరకాల స్వభావాలుంటాయి. ఇక అడక్కండి. ప్రదర్శిని మొదలైన వాటిలో మొట్టమొదట తండ్రి పరిచయాన్ని ఇవ్వాలి. తండ్రి ఎంత ప్రియమైన వారు. వారు మనల్ని ఈ విధంగా దేవతలుగా తయారు చేస్తారు. మనుషుల నుండి దేవతలుగా తయారు చేయడానికి భగవంతునికి ఎంతో సమయం పట్టదు అన్న గాయనం కూడా ఉంది. దేవతలు సత్యుగంలో ఉండేవారు. అంటే తప్పకుండా వారికన్నా ముందు కలియుగం ఉండేది. ఈ సృష్టి చక్రపు జ్ఞానం కూడా పిల్లలైన మీ బుద్ధిలో ఇప్పుడు ఉంది. అక్కడ ఈ జ్ఞానం ఈ దేవతల్లో ఉండదు.
ఇప్పుడు మీరు నాలెడ్జ్ఫుల్గా అవుతారు. తర్వాత పదవి లభించాక నాలెడ్జ్ యొక్క అవసరం ఉండదు. వీరు అనంతమైన తండ్రి. వీరి ద్వారా ఇరవై ఒక్క తరాలు మీకు స్వర్గ వారసత్వం లభిస్తుంది. మరి ఇటువంటి తండ్రిని ఎంతగా స్మృతి చేయాలి? బాబా ఎప్పుడూ అర్థం చేయిస్తూ ఉంటారు. ఎల్లప్పుడూ శివ్బాబా మాకు అర్థం చేయిస్తున్నారు అని భావించండి. శివ్బాబా ఈ రథం ద్వారా మనల్ని చదివిస్తున్నారు. వారు మన తండ్రి, టీచర్, గురువు. ఇది అనంతమైన చదువు. మొదట మేము తుచ్చబుద్ధి కలవారిగా ఉండేవారము అని మీరు భావిస్తారు. ఈ కాలేజ్ గురించి ఎవరికీ కొద్దిగా కూడా తెలీదు. అందుకే అర్థం చేయించే సమయంలో కొద్ది కొద్దిగా అర్థం చేయించండి. ఇక్కడ శ్రీకృష్ణుని విషయమేమీ లేదు. తండ్రి అర్థం చేయించారు. శ్రీకృష్ణునికి చరిత్రేమీ లేదు. శివబాబాకు తప్ప బ్రహ్మ, విష్ణు, శంకర్లకు కూడా చరిత్ర ఉండజాలదు. మనుషుల నుండి దేవతలుగా తయారు చేసేవారు, విశ్వాన్ని స్వర్గంగా తయారు చేసేవారు అయినా వారొక్కరిదే చరిత్ర. మీరు ఆ తండ్రి శ్రీమతంపై నడుస్తారు. మీరు ఆ తండ్రికి సహాయకులు. ఆ తండ్రి లేకపోతే మీరేమీ చేయలేరు. మీరిప్పుడు పైసకు కొరగాని వారి నుండి ఎంతో విలువైన వారిగా అవుతున్నారు. ఇప్పుడు నంబర్ వార్ పురుషార్థానుసారంగా మీరన్నీ తెలుసుకున్నారు. కావున మొట్టమొదటిది తండ్రి పరిచయం. సత్యుగంలో దేవతల్ది అనంతమైన రాజ్యాధికారం. వారి రాజ్యంలో ఇంకెవరూ ఉండేవారు కారు. ఇప్పుడిది కలియుగం. ఎన్ని లెక్కలేనన్ని ధర్మాలున్నాయి. ఈ ఒక్క ఆది సనాతన దేవీదేవత ధర్మం ఎప్పుడు స్థాపనైంది? ఇది ఎవరి బుద్ధిలోనూ లేదు. పిల్లలైన మీ బుద్ధిలో కూడా నంబర్వార్ పురుషార్థానుసారంగా ఉంది. మొదట తండ్రి మహిమ గురించి బాగా అర్థం చేయించాలి. తప్పకుండా తండ్రి ద్వారా మనకు పరిచయం లభించిందని మనకు తెలుసు. తండ్రి చెప్తున్నారు, సర్వుల సద్గతిదాతను కూడా నేనే. కల్పకల్పం నేను పిల్లలైన మీకు సలహా ఇస్తాను. స్వయాన్ని ఆత్మగా భావించండి మరియు నన్ను స్మృతి చేయండి. తద్వారా ఆత్మ పతితం నుండి పావనంగా అవుతుంది. ఆత్మాభిమాని భవ. ఇతరులను కూడా ఆత్మగా భావించినట్లయితే మీకు అశుద్ధ దృష్టి ఉండదు. ఆత్మే శరీరం ద్వారా కర్మలు చేస్తుంది. నేను ఆత్మ, వీరు ఆత్మ అన్నది పక్కా చేసుకోవాలి.
మొట్టమొదట మనం వంద శాతం పావనంగా ఉండేవారము, తర్వాత పతితంగా అయ్యాము అని మీకు తెలుసు. బాబా రండి అని ఆత్మే పిలుస్తుంది. ఆత్మాభిమానం పక్కాగా ఉండాలి. ఇతర సంబంధాలన్నింటినీ మర్చిపోవాలి. ఆత్మ అయిన మనం మధురమైన ఇంటిలో నివసించేవారము. ఇక్కడకు పాత్రను అభినయించడానికి వచ్చాము. ఇది కూడా పిల్లలను మీరే అర్థం చేసుకుంటారు. ఈ విషయాలు గుర్తున్నవారు మీలో కూడా నంబర్ వారుగా ఉంటారు. భగవంతుడు చదివిస్తారు. ఎంతటి సంతోషం ఉండాలి. భగవంతుడు మన తండ్రి కూడా, టీచర్ కూడా, సద్గురు కూడా. మేము వారిని తప్ప ఇంకెవ్వరినీ స్మృతి చేయము అని మీరంటారు. తండ్రి అంటారు, దేహ సహితంగా దేహపు సర్వ సంబంధాలను వదిలి నన్నొక్కరినే స్మృతి చేయండి. మీరందరూ సోదరులు. కొందరు అంగీకరిస్తారు, కొందరు అంగీకరించకపోతే వారు నాస్తికులని భావించండి. మనం శివబాబా పిల్లలం కావున పావనంగా ఉండాలి. బాబా, మీరొచ్చి మమ్మల్ని పావన విశ్వానికి యజమానులుగా చేయండి అనే తండ్రిని పిలుస్తారు. సత్యుగంలోనైతే పావనులుగా తయారయ్యే విషయమే ఉండదు. మొట్టమొదట వీరు శివబాబా అని, వీరి ద్వారా కొత్త ప్రపంచ స్థాపన జరుగుతుంది అని అర్థం చేసుకోండి. ఒకవేళ వినాశనం ఎప్పుడు జరుగుతుంది అని అడిగితే ముందు అల్ఫ్ను, భగవంతుణ్ణి అర్థం చేసుకోండి అని చెప్పండి. అల్ఫ్ను అర్థం చేసుకోకపోతే ఆ తర్వాత విషయం బుద్ధిలోకి ఎలా వస్తుంది? సత్యమైన తండ్రి పిల్లలమైన మనం సత్యం చెప్తాము. మనమేమీ మనుషుల పిల్లలం కాము. మనం శివబాబా పిల్లలము. భగవాను వాచ, ఎవరైతే సోదరులందరికీ తండ్రినో వారిని భగవంతుడు అంటారు. మనుషులు తమను తాము భగవంతునిగా పిలుచుకోలేరు. భగవంతుడు నిరాకారుడు. వారు తండ్రి, టీచర్, సద్గురు. మనుషులెవ్వరూ తండ్రి, టీచర్, సద్గురు కాలేరు. మనుషులెవ్వరూ ఎవరి సద్గతిని చేయలేరు. వారు భగవంతుడు కాలేరు. బాబా పతితపావనుడు. పతితులుగా చేసేది రావణుడు. మిగిలిన వారంతా భక్తి మార్గపు గురువులు. ఎవరైతే ఇక్కడికి వస్తారో వారు ఆస్తికులుగానైతే అవుతారు అని కూడా మీరే అర్థం చేసుకుంటారు. అనంతమైన తండ్రి వద్దకొచ్చి వీరు మా తండ్రి, టీచర్, గురువు అని నిశ్చయం ఏర్పరచుకుంటారు. ఎప్పుడైతే పూర్తి దైవీ గుణాలు వచ్చేస్తాయో అప్పుడు యుద్ధం కూడా ప్రారంభమవుతుంది.
ఇప్పుడిక కర్మాతీత అవస్థకు చేరుకుంటున్నాము అని సమయమనుసారంగా మీరు స్వయం అర్థం చేసుకుంటారు. ప్రస్తుతం కర్మాతీత అవస్థ ఎక్కడుంది? ఇప్పుడింకా చాలా పని ఉంది. ఎంతోమందికి సందేశాన్ని ఇవ్వాలి. తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకోవడానికైతే అందరికీ హక్కు ఉంది. ఇప్పుడిక యుద్ధం తీవ్రంగా జరుగుతుంది. అప్పుడిక ఈ హాస్పిటళ్ళు, డాక్టర్లు మొదలైన వారెవ్వరూ ఉండరు. తండ్రి పిల్లలకు సమ్ముఖంగా అర్థం చేయిస్తున్నారు. ఆత్మలైన మీరు ఎనభై నాలుగు జన్మలు శరీరాన్ని ధరించి మీ పాత్రను అభినయిస్తారు. కొందరికి డెబ్బై ఎనభై జన్మలు కూడా ఉంటాయి. ఇప్పుడైతే అందరూ వెళ్లాల్సిందే, వినాశనం జరగాల్సిందే. అపవిత్ర ఆత్మ వెళ్లలేదు. పావనంగా అయ్యేందుకు తండ్రిని తప్పకుండా స్మృతి చేయాలి. ఇందులో శ్రమ ఉంది. ఇరవై ఒక్క జన్మల కొరకు స్వర్గవాసులుగా అవ్వాలి. ఇదేమైనా తక్కువ విషయమా? మనుషులైతే ఫలానా వారు స్వర్గవాసులయ్యారని అనేస్తారు. అరే, స్వర్గం ఎక్కడుంది? ఏం అర్థం చేసుకోరు. భగవంతుడు మమ్మల్ని చదివిస్తారు, విశ్వాధిపతులుగా తయారు చేస్తారు అని పిల్లలైన మీకు ఎంతో సంతోషం ఉండాలి. సంతోషమనేది ఒకటేమో స్థిరమైనది ఉంటుంది, ఇంకొకటి అల్పకాలికమైనది ఉంటుంది. చదువుతూ చదివిస్తూ ఉండకపోతే సంతోషమేముంటుంది? ఆసురీ గుణాలను పారద్రోలాలి. తండ్రి ఎంతగా అర్థం చేయిస్తారు? కర్మభోగం ఎంతగా ఉంది? ఎప్పటి వరకైతే కర్మభోగం ఉంటుందో అప్పటి వరకు ఇంకా కర్మాతీత అవస్థ ఏర్పడలేదు అని అర్థం. ఇప్పుడు కష్టపడాలి. మాయా తుఫాన్లేవీ రాకూడదు. తండ్రి మమ్మల్ని అనేకసార్లు మనుషుల నుండి దేవతలుగా తయారు చేశారని పిల్లలకు ఈ నిశ్చయం ఉంది. ఈ విషయం బుద్ధిలోకి వచ్చినా అది అహో సౌభాగ్యమే. ఇది అనంతమైన పెద్ద స్కూల్, అది హద్దులోని చిన్న స్కూల్. వీరికి ఎలా అర్థం చేయించాలి? కొందరి నుండైతే ఇప్పటి వరకు ఇంకా భూతాలు తొలగలేదు అని తండ్రికైతే ఎంతో దయ కలుగుతుంది. హృదయంపైకి ఎక్కేందుకు బదులుగా పడిపోతారు. అనేకుల కళ్యాణం చేయడానికి ఎందరో కుమార్తెలైతే తయారవుతున్నారు. అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలదే పిల్లలకు మాతా పితా బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, ఏ పని ఈశ్వరీయ నియమాలకు విరుద్ధంగా చేయకూడదు. ఎవరిలోనైనా ఒకవేళ భూతం ప్రవేశించినట్లయితే లేక దృష్టి చెడుగా ఉన్నట్లయితే వారి ముందు నుండి తప్పుకోవాలి. వారితో ఎక్కువ మాట్లాడకూడదు. రెండవ పాయింట్, స్థిరమైన సంతోషంలో ఉండేందుకు చదువు పట్ల పూర్తి అటెన్షన్ పెట్టాలి. ఆసురీ గుణాలను తొలగించి దైవీ గుణాలను ధారణ చేసి ఆస్తికులుగా అవ్వాలి. వరదానము: నిశ్చయం మరియు నష ఆధారంతో ప్రతి పరిస్థితిపై విజయాన్ని ప్రాప్తి చేసుకునే సిద్ధి స్వరూప భవ. యోగం ద్వారా ఇప్పుడు ఎటువంటి సిద్ధిని ప్రాప్తి చేసుకోండంటే ఇక అప్రాప్తి కూడా ప్రాప్తి యొక్క అనుభవాన్ని కలిగించాలి. నిశ్చయం మరియు నష ప్రతి పరిస్థితిలో విజయిగా చేస్తాయి. మున్ముందు ఎటువంటి పరీక్షలు వస్తాయంటే ఎండు రొట్టెను కూడా తినవలసి వస్తుంది. కాని నిశ్చయం, నష మరియు యోగ సిద్ధి యొక్క శక్తి ఎండు రొట్టెను కూడా మెత్తగా చేస్తుంది, వ్యాకులపరచదు. మీరు సిద్ధి స్వరూపపు గౌరవంలో ఉన్నట్లయితే ఎవ్వరూ వ్యాకులపరచలేరు. ఏవైనా సాధనాలుంటే వాటిని ప్రశాంతంగా ఉపయోగించుకోండి, కానీ అవి సమయానికి మోసం చేయకూడదు. ఇది చెక్ చేసుకోండి. స్లోగన్: నిమిత్తంగా అయి యథార్థ పాత్రను అభినయించినట్లయితే సర్వుల సహయోగపు సహాయం లభిస్తూ ఉంటుంది. అవ్యక్తి సైలెన్స్ ద్వారా డబల్ లైట్ ఫరిష్తా స్థితిని అనుభవం చేయండి. ఏ కార్యంలోనైనా నవీనతను ఆవిష్కరించేందుకు ఏకాగ్రత యొక్క అవసరం ఉంటుంది. అది లౌకిక ప్రపంచపు ఆవిష్కరణైనా లేక ఆధ్యాత్మిక ఆవిష్కరణైనా ఏకాగ్రత అవసరం. ఏకాగ్రత అనగా ఒకే సంకల్పంలో స్థితులైపోవటం, ఒకే లగనంలో మగ్నమైపోవటం, తమ శాంత స్వరూప స్థితిలో స్థితులైపోవటం. దీనివలన బుద్ధి భ్రమించడం సహజంగానే ఆగిపోతుంది. దేహాన్ని మరియు దేహ ప్రపంచాన్ని సహజంగానే మర్చిపోతారు మరియు డబల్ లైట్ ఫరిష్తా స్థితి అనుభవం అవ్వటం మొదలవుతుంది. ఓం శాంతి.